ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు, భీతి నీకు దూరంగా ఉండును. ప్రియులారా, ఈ అధ్యాయము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము మరి మొత్తము మనం చదివినట్లయితే దేవుడు ఎలాంటి ప్రేమ కలిగిన వాడు, ఏ విధముగా మరి మానవుణ్ణి సమకూరుస్తాడు, ఒక వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబముగా కావచ్చు, ఒక సంఘముగా కావచ్చు, లేకపోతే ఒక దేశముగా కావచ్చు. ప్రియులారా, దేవుడు తిరిగి సమకూర్చేవాడు. ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు, మానవుణ్ణి విడవకుండా ఆయన ప్రేమించేటువంటి వాడు. ఈ అధ్యాయం మనము చదువుతూ ఉన్నట్లయితే మనకు అదే అర్థమవుతుంది. ప్రియులారా, ఇక్కడ మనము చూస్తూ వచ్చినట్లయితే యెరూషలేము పట్టణం లేకపోతే యూదా దేశం దాని గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, మనము కొంచెము ఆలోచన చేస్తే ఒకటో వచనములో మధ్య భాగములో సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సంసారి పిల్లలు లేకపోతే సంసారి తర్వాత విడువబడినది అని రెండు మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యాభై నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో సంసారి తర్వాత విడువబడినది. ప్రియులారా, సంసారి అని ఎవరినంటారు? విడువబడినది అని ఎవరినంటారు? ప్రియులారా, మరి సంసారి అంటే తన భర్తతో తను మరి కాపురము చేసేటువంటి వారిని సంసారి అంటారు. విడువబడినది అంటే తన భర్త ద్వారా విడిచిపెట్టబడినది లేకపోతే త్రోసివేయబడినది అని అర్థం. ప్రియులారా, ఇక్కడ మనము చూస్తూ ఉన్నట్లయితే మరి దేవుడు ఇశ్రాయేలు దేశాన్ని, లేకపోతే మరి యూదా దేశము, లేకపోతే యెరూషలేము దేవునితో ఉన్నప్పుడు ఎలా ఉంది, దేవుని ద్వారా లేకపోతే తన పాపమును బట్టి దేవుని ద్వారా తృణీకరించబడుతూ వచ్చినప్పుడు ఎలా ఉంది అనేది మనము చూడవచ్చు. ప్రియులారా, దేవునితో ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితం కావచ్చు, లేకపోతే ఆ కుటుంబం యొక్క జీవితం కావచ్చు, ఆ దేశం యొక్క జీవితం కావచ్చు, ఎంతో సంతోషముతో ఆనందముతో ఉంటుంది. అదే విడిచిపెట్టబడినది, దేవుని ద్వారా విడిచిపెట్టబడినటువంటిది వారి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే వ్యక్తిగతంగా కావచ్చు, మరి సం కుటుంబముగా కావచ్చు, సంఘముగా కావచ్చు, దేశముగా కావచ్చు, వారి జీవితము దేవుని ద్వారా విడిచిపెట్టబడినటువంటి వారి జీవితము ప్రియులారా ఎన్నో కష్ట నష్టాలకు గురి అయిపోతుంది. కాబట్టి దేవునితో ఉన్నప్పుడు, దేవునితో సహవాసము చేస్తూ, దేవునితో సత్సంబంధము కలుగుతూ కలిగి ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా వారి ఆధ్యాత్మికమైన జీవితం ఎంతగానో మరి ఫలం ఫలభరితమైనటువంటి జీవితంగా ఉంటుంది. ఒకవేళ ఏదో పాపమును బట్టి వారు దేవుని ద్వారా విడిచిపెట్టబడినటువంటి వారి జీవితాన్ని మనము చూస్తూ ఉన్నట్లయితే మరి వారు ఎండిపోయినటువంటి జీవితం. ఎందుకంటే మరి దేవునితో సత్సంబంధం లేకుండా, జీవజలముల ఓటైనటువంటి దేవునితో సహవాసం లేకుండా ఉండిన కారణము చేత ఆ వ్యక్తి యొక్క లేకపోతే ఆ కుటుంబ సంఘ జీవితం యొక్క మరి జీవితం ప్రిలారా ఎండిపోయినదిగా ఉంటుంది. కాబట్టి దేవునితో ఉన్నటువంటి వారి కంటే మరి విడిచిపెట్టబడినటువంటి వారి జీవితం ఎంతో దుర్భరమై ఉంటుంది. అయితే ఇక్కడ యెరూషలేము పట్టణము కూడా దేవుని ద్వారా మరి విడిచిపెట్టబడినటువంటి పరిస్థితిలో ఉన్నారు. చూడండి ఆ మాటలు, మరి ఏడో వచనము, యాభై నాలుగో అధ్యాయము ఏడో వచనం, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని. తర్వాత ఎనిమిదో వచనం, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనై తిని. చూసారా ప్రియులారా, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించాను, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనై తిని. ఎందుకు వచ్చింది పరిస్థితి? దేవుని ద్వారా విడిచిపెట్టబడినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే మరి దేవునితో మరి దేవునికి విరోధముగా దేవునికి విరోధముగా వారు చేసినటువంటి కార్యములను బట్టి, మరి దేవుని యొక్క ధర్మశాస్త్రానికి విరోధముగా వారు జీవించిన వారి జీవితమును బట్టి దేవుడు వారిని విడిచిపెట్టిన వాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, మన ఆధ్యాత్మికమైన జీవితంలో మనము దేవునితో సహవాసము చేస్తూ ఉండాలి అంటే ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారంగా ఉండాలి.
దేవుని యొక్క వాక్యమును అనుసరించి నడుచుకునే వారముగా మనం ఉండాల. ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యమును మరి నిరాకరిస్తామో, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవటము మనము తృణీకరిస్తామో ప్రియులారా, మనం ఎంతో ఆధ్యాత్మికంగా నష్టపోతాం, దేవుని ద్వారా తిరస్కరించబడతాం, త్రోసివేయబడతాం అనేది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ యూదా దేశం లేకపోతే మరి యెరూషలేము యొక్క పట్టణం ఎలా ఉంది అంటే నిమిషమాత్రము దేవుని చేత విసర్జించబడినట్లుగా ఉంటుంది. ఎందుకు అంటే వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క జీవితం ఆ విధంగా దేవునిని దుఃఖపరుస్తూ వచ్చింది. అయితే ప్రియులారా, ఇంకా చూడండి, మరి నాలుగో వచనము కూడా నేను చదువుతాను. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? భయపడకుము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానం తలంచుకుము, నీవు లజ్జపడనక్కర్లేదు. చూసారా ప్రియులారా, ఏమున్నాయి? భయము, సిగ్గు, అవమానం, లజ్జ. చూసారా, ఇవన్నీ కూడా దేవునిని విడిచిపెట్టిన కారణము చేత మరి యెరూషలేముకు కలిగినటువంటి దుస్థితి. చూసారా, ఏమైందంట? భయం, మరి సిగ్గు, అవమానం, లజ్జ. చూసారా ప్రియులారా, ఈ అన్నిటికీ కారణం దేవునిని విడిచిపెట్టుట కారణమే. దేవునిని విడిచిపెట్టడం వలన కలిగేటువంటి నష్టమే. చూసారా ప్రియులారా, మరి దేవునిని ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టకూడదు. దేవునికి విరోధంగా నడుస్తూ ఉన్నట్లయితే ఒకవేళ దేవుడే మనల్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి రావచ్చేమో. కాబట్టి ఇలాంటి దుర్భరమైనటువంటి స్థితిలోనికి ఎవరు వెళ్ళకూడదు ప్రియులారా. ఇటువంటి దుర్భరమైనటువంటి స్థితిలోనికి ఎవరు వెళ్ళకూడదు. మరి దేవుని ద్వారా విడిచిపెట్టబడినటువంటి పరిస్థితి మరి మనం ఎదుర్కొన్నట్లయితే ఎంతగానో నష్టపోయే వారంగా ఉంటున్నాం, ఎంతగానో మనము అవమానపరచబడే వారంగా ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, అలాంటి విడిచిపెట్టబడినటువంటి పరిస్థితిలో మరి భయముతో, అవమానముతో, సిగ్గు, లజ్జ కలిగినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ యెరూషలేమును దేవుడు ఏం చేశాడో తెలుసా ప్రియులారా? ఆరో వచనంలో నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడువబడి దృ దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లు, తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించునట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. ప్రియులారా, మన దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు, మన దేవుడు కనికరము గల దేవుడు, కరుణా కటాక్షములు గల దేవుడు. ఆ విధంగా మరి యెరూషలేము పట్టణము వారి యొక్క పాపమును బట్టి ఆయన తిరస్కరించాడు, విసర్జించాడు, వాస్తవమే. కానీ ఆ అలాగే వారిని పూర్తిగా వారిని విడిచిపెట్టలేదు. మరలా ఏం చేశాడంట? దేవుడు మరలా తిరిగి సమకూరుస్తూ వచ్చాడు. మరి తన భార్యను విడవబడి దృక్ దుఃఖాక్రాంతురాలైనటువంటి భార్యను తన భర్త ఎట్లా పిలుచుకుంటాడో ఎట్లా పిలుచుకుంటాడో ఆ విధముగా దేవుడు తన ప్రజలను మరలా తిరిగి పిలుచుకోవాలని ఆశపడుతూ వచ్చాడు. చూసారా ప్రియులారా, మరి దేవుని యొక్క ప్రేమ మనము ఎప్పుడు కూడా మరచిపోకూడదు. ఆనాడు ఇశ్రాయేలు దేశం లేకపోతే మరి యూదా దేశం, మరి యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలను దేవుడు విసర్జించాడు, దేవుడు త్రోసివేశాడు. కానీ అలాగే వారిని విడిచిపెట్టలేదు. మరలా తిరిగి వారిని సమకూర్చాలని కోరుతూ ఉన్నాడు. మరలా తిరిగి వారిని మరి తన దగ్గర చేర్చుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, వాక్యం వింటున్నటువంటి నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? నీవు కూడా మరి ఆ విధంగా యెరూషలేము యొక్క పట్టణం యొక్క దుస్థితిలో నువ్వు కూడా ఉన్నావా? దేవుని చేత విడిచిపెట్టబడినటువంటి పరిస్థితిలో ఉన్నావా? అవమానము, నింద, మరి సిగ్గు, ఇలాంటి పరిస్థితులు నీవు ఎదుర్కొంటున్నావా? అయితే నీకొక మరి ప్రేమపూర్వకమైనటువంటి సంతోషకరమైనటువంటి వర్తమానం ఏమిటంటే, దేవుడు మరలా నిన్ను తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతున్నాడు. అయ్యా అమ్మ, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, మరలా తిరిగి నిన్ను సమకూర్చాలని కోరుతున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను అని చెప్తా ఉన్నాడు. ఇదిగో సమస్తమును నూతనమైనగా చేస్తున్నాను అని సంవత్సరము దేవుడు సార్వత్రిక సంఘ వాగ్దానం ఇచ్చాడు. సార్వత్రిక సంఘ వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి ఆయన సమకూర్చాలని కోరుతున్నాడు. అంతేకాదు, దావీదు సమస్తమును తిరిగి సంపాదించుకొనెను అని చెప్పబడుతోంది. కాబట్టి దావీదు ఎలా తిరిగి సంపాదించుకుంటూ వచ్చాడో అలాగే ప్రియులారా, నీవు నేను కూడా ఏదైతే పోగొట్టుకున్నామో, ఏదైతే దేవునితో సహవాసం సంబంధాన్ని పోగొట్టుకున్నామో మరలా తిరిగి పొందుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకని ఆయన పిలుస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన నిన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు, నిన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు. ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉన్నావా, జారిపోయినటువంటి స్థితిలో ఉన్నావా, మరి నీకున్నటువంటి మరి ఆయా రకాలైనటువంటి పరిస్థితులను బట్టి దేవునిని మరి విడిచిపెట్టినటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయావా? ఆయన మరలా నిన్ను తిరిగి సమకూర్చాలని కోరుతున్నాడు. సహోదరుడా సహోదరి, ఆయన మరలా తిరిగి నిన్ను సమకూర్చాలని ఆయన కోరుతున్నాడు, ఆశపడుతున్నాడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా తిరిగి సమకూరుస్తూ వచ్చినటువంటి ఆ ప్రజలతో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటో తెలుసా? ఏమిటో తెలుసా?
మరి పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. ఒకవేళ పర్వతాలు మరి పర్వతాలు మెట్టలు తత్తరిల్లిపోయేటువంటి పరిస్థితులు వస్తాయేమో, కానీ నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను. ప్రియులారా, మరి విడిచిపెట్టబడినటువంటి ఆ పట్టణ ఆ పట్టణము లేకపోతే ఆ ప్రజలను గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన సమకూర్చటమే కాదు, నా కృపను నీకు ఇస్తానని చెప్తా ఉన్నాడు. నా కృప నీకు ఇస్తానని చెప్తున్నాడు. చూసారా ప్రియులారా? ఇంకొకటి పదకొండవ వచనంలో కూడా, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన నీలాంజనములతో నేను నీ కట్టడాలను కడతానంటున్నాడు. కాబట్టి ప్రయాసపడుతూ మరి ప్రియులారా, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడుతున్నటువంటి పరిస్థితిలో మరి యెరూషలేము పట్టణం ఉంది, మరి యూదా ప్రజలున్నారు, వారి పాపమును బట్టి వారు కొట్టబడుతూ ఉన్నారు, మరి ప్రయాసపడుతున్నారు, గాలివానతో మరి కొట్టబడుతున్నారు. కాబట్టి ఆయన తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతూ ఉన్నాడు, తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన సమకూర్చడమే కాదు, ఆయన కృపనిస్తున్నాడు. తర్వాత నీలాంజనములతో తన కట్టడలను కట్టాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి పదిహేడవ వచనంలో కూడా నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఒకవేళ నీ మీద మరి ఎవరైనా ఆయుధాన్ని ఉపయోగించాలని చూస్తున్నారా, వారు ఉపయోగించే ఆయుధం ఏ ఆయుధం కూడా నీ మీద పనిచేయదు. ఎలాంటి వాగ్దానాలు ఇస్తున్నాడో, విడిచిపెట్టబడినటువంటి మరి పట్టణాన్ని తిరిగి సమకూర్చిన తర్వాత దేవుడిస్తున్నటువంటి వాగ్దానాలు, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా నిన్ను వర్ధిల్లదని చెప్తా ఉన్నాడు. చివరిగా ప్రియులారా, పద్నాలుగో వచనం, నీవు నీతి గలదానివై స్థాపింపబడతావు. నా నీతిని నీకిస్తా, నా నీతిని నీకిస్తా, నీవు నీతి కలిగిన దానివై స్థాపింపబడతావు. అబ్బా, ఎంత గొప్ప ఆశీర్వాదం అండి, ఎంత గొప్ప మరి దీవెన ప్రభు ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా ఉంటారు. కాబట్టి ఎవరెవరైతే నిన్ను బాధిస్తూ ఉన్నారో, ఎవరెవరైతే నిన్ను మరి ఆటంకపరుస్తున్నారో, లేకపోతే ఎవరెవరు నీకు ఇబ్బందులు కలుగు చేస్తున్నారో వారందరినీ కూడా నేను దూరం చేస్తాను. దేవుడిస్తున్నటువంటి మాట. కాబట్టి ప్రియులారా, దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, మరి ఆయన ఇస్తున్నటువంటి మాట, భీతి నీకు దూరంగా ఉంటుంది, భీతి నీకు దూరంగా ఉంటుంది, నీవు భయపడవలసిన అక్కర్లేదు, బాధించేవారు నీకు దూరమైపోతారు. కాబట్టి దేవుడే వారిని దూరపరచాలని కోరుతున్నాడు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి యెరూషలేమును ఎలాంటి పరిస్థితిలోనికి తీసుకుని వచ్చాడో ప్రియులారా, అదే ఆయనలో ఉన్నటువంటి ప్రేమ, అదే ఆయనలో ఉన్నటువంటి మరి త్యాగం.
కాబట్టి ప్రియులారా, మరి నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, ఎలా నీవు ఆత్మీయంగా నష్టపోయి దేవుని చేత మరి త్రోసివేయబడిన పరిస్థితులు ఉన్నావేమో, అలాగే ఉండటం దేవుని చిత్తము కాదు. మరలా నిన్ను తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతున్నాడు. అలాగున దేవుడు నిన్ను సమకూర్చి నిన్ను విస్తరింప చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, జ్ఞాపకం చేసుకోండి. బాధించువారు నీకు దూరంగా ఉంటారని చెప్పారు. అయ్యా, నీవు భయపడనక్కర్లేదు అని చెప్పారు. కాబట్టి ఒకప్పుడు భయము భీతితో నిండి ఉన్నటువంటి నాయన మరి ప్రభువా, మరి యెరూషలేము విషయమై, యూదా విషయమై నాయన మీరు సెలవిస్తూ వచ్చారు. అయ్యా, నీవు భయపడవలసిన పని లేదని చెప్పారు. నాయనా, మీ కొందనములు, స్తోత్రాలు. దేవా, తిరిగి సమకూర్చే దేవుడు, మా హృదయాలను తిరిగి సమకూర్చే దేవుడు, దేవా మా యొక్క పరిస్థితులన్నిటినీ తిరిగి సమకూర్చే దేవుడు, మీరే ఆ విధంగా సహాయం చేయండి, మహిమ పొందండి. నాయనా, మీ కొందనములు, స్తోత్రాలు తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, నీ బిడ్డలు దేనికైతే భయపడుతున్నారో వాటి నుంచి మీరే సంపూర్ణంగా విడిపించండి, విడుదల చేయండి. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. ప్రజలందరినీ మీ చేతులకు అప్పచెప్తున్నాను. అన్ని విషయాల్లో మీరే సహాయం చేసి మహిమ పొందవలసిందిగా కోరుకుంటాం. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరారో వారిని నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. వారి అక్కర అవసరతలన్నింటినీ మీరే తీర్చండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. పగలంతా కాపాడి భద్రపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.